Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము సమూయేలు రెండవ గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవైవ వచనము. కృపా సత్యములు నీకు తోడుగా ఉండును. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే తన కుమారుడైన అబ్షాలోము రాజు సింహాసనమును కోరి తననే చంపచూస్తున్నాడని ఎరిగిన దావీదు అరణ్యమునకు పారిపోవుట క్షేమమని తలంచి పారిపోతూ ఉన్న సమయంలో చచ్చినను బ్రతికినను శ్రమలో నేను నీకు తోడుగా ఉంటానని దావీదును వెంబడిస్తున్న తన స్నేహితుడైన ఇత్తయితో దేవుని కృపా సత్యములు నీకు తోడుగా ఉండునని దావీదు మాట్లాడుతూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాము. ఇత్తయి దావీదు ఎడల చూపిన స్నేహభావమునకు, అభిమానమునకు, విశ్వాసమునకు ప్రతిగా దావీదు ఈ మాటను పలికినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, ఇటు శ్రేష్టమైన కృపాసత్యములు నీకు తోడుగా ఉండాలి అంటే నీవు కూడా ఇత్తయి వలె దావీదుకు సాదృశ్యముగా ఉన్న దేవుణ్ణి నీవు నీ జీవిత కాలమంతయు కూడా శ్రమయైనను, కష్టమైనను, ఇబ్బందులైనను, నష్టమైనను నీ బ్రతుకంతా నీవు విడువక ఆయన్ని వెంబడించినప్పుడు కృపాసత్య సంపూర్ణుడైన దేవుడు నిన్ను కాపాడేవాడుగా, నిన్ను కరుణించి నూతనమైన సామర్థ్యమిచ్చే, నీ దోషములకు ప్రాయశ్చిత్తము కలుగజేసి గొప్ప రక్షణ ఇచ్చే కృపాసత్యములను నీకు తోడుగా ఉంచుతానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, కృపాసత్యములు అనేవి మానవాళికి రక్షణ, క్షమాపణ, నిత్య జీవము అనే వాటిని కలుగజేస్తాయి. ఈ కృపాసత్యములు కేవలము దేవుని మూలముగా మాత్రమే కలుగుతాయని నీవు గ్రహించి ఈ దినమందే నీవు దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన నీకు కృపాసత్యములు అనగా వాటి ద్వారా వచ్చే ప్రతి ఒక్క ఆశీర్వాదమును నీకు అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, కృపాసత్యములు నీకు తోడుగా ఉంటే మొదటిగా నీ జీవితంలో జరిగే కార్యము ఏది అని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా నీవు కాపాడబడతావంట. నా ప్రియ సహోదరులారా, దేవుని సన్నిధిలో అతడు నిరంతరము నివసించును గాక అతని కాపాడుటకై కృపాసత్యములను నియమించుము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. ఎవరైతే దేవుని సన్నిధిలో నిరంతరము నివసిస్తారో వారు దే వారిని కాపాడడానికి కృపాసత్యములను దేవుడు నియమిస్తాడంట. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే కాపాడబడతామంట మనము. మూడవదిగా మనము బలము పొందుకుంటాము. నాలుగవదిగా రక్షణ పొందుకుంటామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. దేవుడు దయాదాక్షిణ్యములు గలవాడు గనుక ఆయన దీర్ఘశాంతుడైన దేవుడు గనక, కృపాసత్యములతో ఆయన నిండినవాడు గనక, ఆయన వైపు ఎవరైతే తిరుగుతారో వారిని దేవుడు కరుణిస్తాడని, వారికి దేవుడు బలాన్ని అనుగ్రహిస్తానని, వారిని రక్షిస్తానని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. ఐదవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దోషమునకు ప్రాయశ్చిత్తమును మనము పొందుకుంటామంట. నా ప్రియ సహోదరులారా, దేవుని యొక్క కృపాసత్యములు మనకు తోడుగా ఉంటే మనము చేసిన పాపమునకు, మనము చేసిన దోషానికి ప్రాయశ్చిత్తమును పొందుకునే వారముగా ఉంటామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. ఆరవదిగా మనం ఆలోచన చేసినట్లయితే మనము శిక్ష నుండి తప్పించబడి రక్షణను పొందుకుంటామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. నా ప్రియ సహోదరులారా, అద్వితీయ దేవుడైన కృపాసత్య సంపూర్ణుడుగా ఆయన వాక్యము మన మధ్య నివసిస్తుంది కనుక ఆయన సిలువలో చేసిన ఆ త్యాగము ద్వారా, ఆయన సిలువ మరణము ద్వారా మనము శిక్ష నుండి తప్పించబడి రక్షణను పొందుకున్నామని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఏడవదిగా మనం ఆలోచన చేసినట్లే పాపము చేయవద్దు అనే హెచ్చరిక మనకు కలుగుతూ ఉందంట. కృపాసత్యములు మనకు తోడుగా ఉంటే కనుక పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడంట. ఎనిమిదవదిగా మనం ఆలోచన చేసినట్లయితే నూతన జీవితాన్ని ప్రారంభించుటకు ఒక అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నేను కూడా అలనాడు ఇత్తయి దావీదుకు ఏ విధముగా అయితే తన శ్రమలోను కష్టములోను నష్టములుగా తోడుగా ఉన్నాడో, మనము కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టకుండా, ఎన్ని కష్టాలు నష్టాలు ఇబ్బందులు ఎదురైనా కూడా ఆయన్ని విడువక మనము మన జీవిత కాలమంతయు వెంబడించినప్పుడు, ఆయన వైపు తిరిగినప్పుడు కృపాసత్య సంపూర్ణుడైన దేవుడు మనల్ని కాపాడి, మనల్ని కరుణించి, నూతనమైన సామర్థ్యాన్ని మనకిచ్చి, మనల్ని రక్షించి, మన దోషములకు ప్రాయశ్చిత్తము కలుగజేసి, మన శిక్ష నుండి తప్పించి మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడని మనము గ్రహించినట్లయితే కనుక దేవుని యొక్క కృపాసత్యములు మనకు తోడుగా ఉండి ఆయన మనల్ని నిత్య రాజ్యానికి వారసులుగా చేస్తానంటున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. ఇది నాన్న తండ్రి, కృపా సత్య సంపూర్ణుడమైన దేవుడుగా నీవు ఉన్నావు కనుక నీవు మాకు తోడుగా ఉంటే మా జీవితాల్లో జరిగే కార్యాలు ఏమిటో నీవు మాతో సూటిగా మాట్లాడినందుకు నీకు స్తోత్రములు ప్రభువా. ఇత్తయి తండ్రి దావీదుకు ప్రభా ఏ విధముగా విడిచిపెట్టకుండా క్రమలోను శ్రమలోను ప్రభువా ఆయా ఇబ్బందులోను ఆయనకు తోడుగా ఉన్నాడు ప్రభువా. మేము కూడా తండ్రి మాకు శ్రమ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా నిన్ను విడిచిపెట్టగా నిన్ను ప్రభు మేము వెంబడించి జీవించే వారముగా మేము ఉండడానికి సహాయము దయచేయమని, అయా ఈ దినమంతా నీ కృపా కాపుదల మాకు అనుగ్రహించమని, నీ యందు భయభక్తులు కలిగి జీవించే జీవితాలు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.